ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, దిగులు పడింది చాలు, నీకోసం అభయాన్ని ఇవ్వబోతున్నాను. చూసి చూడగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ సాయి చేతిని తాకి మంచి అదృష్టాన్ని పొందు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఇక నీవు దిగులు పడుతూ కూర్చుంది చాలు, నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా తొలగిపోయి నీ మనసుకు అలాగే నీకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఒక మంచి బహుమతితో ఈరోజు ఈ సాయి నీకు అభయాన్ని ప్రసాదివ్వబోతున్నాడు. అంటే నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలు, అలాగే నీవు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో ఆ బాధంతా కూడా తీసివేస్తున్నాను. నీ ఉద్దేశంలో నువ్వు ప్రతిరోజు కూడా ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నిన్ను ఎంత పిలిచినా కూడా నువ్వు రావడం లేదు, అలాగే నీ ఎదురుగా నేను ప్రతిరోజు కూడా ఎంతగా బాధపడుతున్నా కూడా నువ్వు నన్ను గుర్తించడం లేదు, కనీసం నా బాధకు కలిగినటువంటి కారణం కూడా తెలుసుకోలేకపోతున్నావు, అసలు నువ్వు భగవంతుడివేనా అంటూ నన్ను ప్రతిరోజు కూడా దూషిస్తూ ఉన్నావు కదా. నువ్వు పిలిచిన వెంటనే నీ ఎదురుగా కనిపిస్తేనే నువ్వు నమ్ముతావా? నువ్వేది కోరుకున్నా తక్షణమే నీకు అందిస్తేనే నువ్వు ఈ బాబా ఉన్నాడని నమ్ముతావా? అలా కాకపోతే నేనన్నది అబద్ధం అంటావా? అసలు నేను లేనే లేనంటావా? లేదంటే నేను మోసగాడినంటావా? ఇంకా చెప్పాలంటే నేను ఎవరైతే నాకు కానుకలు, పూజలు, అలాగే వ్రతాలు, పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటారో కేవలం వారికి మాత్రమే సహాయపడుతూ ఉంటానని ఇలా నీ మనసులో నానా రకాల అనుమానాలన్నీ కూడా పెట్టుకుంటూ మరలా పైకి మాత్రం బాబా నాకున్నటువంటి బాధను తీర్చవా అని అడుగుతావు. ఆ బాధ నుండి నేను విముక్తి పరిచిన వెంటనే మరలా ఈ సాయి ఊసే ఉండదు కదూ. నిజం చెప్పాలంటే మానవ నైజం అంతేనేమో. మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా, అనుమానాలన్నీ కూడా ఎప్పుడైతే పూర్తిగా బయటకు పంపించి పరమాత్మ వైపు దృష్టి సారిస్తారో అప్పుడు మీ మనసులో ఉన్నటువంటి అపనమ్మకాలు, అనుమానాలు అన్నీ కూడా తొలగిపోయి దేని గురించి అయితే మీరు బాధపడుతున్నారో ఆ బాధను భగవంతుడు తప్పకుండా తీర్చేలా అభయాన్ని ప్రసాదిస్తాడు. అలా కాకుండా నిండు అనుమానపు చూపుతో, అనుమానపు మనసుతో మీరు ఎంతగా పిలిచినా, ఎంతగా స్మరించినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా భగవంతుడి యొక్క అనుగ్రహం మాత్రం మీకు ఎప్పటికీ దక్కదు. ఒకవేళ కాలం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ భగవంతుడి అనుగ్రహం మాత్రం మీకు దొరకనే దొరకదు. నీవు బాధపడుతున్నావు, ఒప్పుకుంటాను. కానీ ఆ బాధను నువ్వు ఏ విధంగా భరించావు? నీవు అలాగే నీ కుటుంబ సభ్యులు ఆ బాధ వలన ఏమైనా నష్టపోయారా? లేదు కదా. దాని నుండి మిమ్మల్ని ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా మిమ్మల్ని బయటపడవేశాను. అది మాత్రం మీరు తెలుసుకోలేకపోతున్నారు కదూ. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందు చాలామంది ఎన్నో సమస్యలను, అలాగే ఎన్నో బాధలను, అలాగే పరిష్కారమే లేనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారండి. అలాంటప్పుడు ఎవరైనా కానీ గురువుగారికి సలహా పాటించి ఆ యొక్క సలహా మేరకు మనం చక్కని జీవితాన్ని అనుభవించాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఇలా ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారికి ఉంటాయి కాబట్టి మీ సమస్యను బట్టి పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి పరిష్కారాన్ని పొందండి. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. చూడు, నీలో ఉన్నటువంటి అనుమానాన్ని, అపనమ్మకాన్ని ఈ క్షణమే బయటకు పంపించి చూడు. ఈ సమస్తమైనటువంటి ఈ ప్రపంచంలో నీకు దక్కనిదంటూ ఏదీ ఉండకుండా ఉండదు. నీ మనసు నిండా కూడా ధర్మబద్ధమైనటువంటి కోరిక నిండి ఉన్నప్పుడు అది ఏమాత్రం అనుమానంతో లేకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో భగవంతుని అడిగినప్పుడు అది ఎవరు అడ్డు వచ్చినా సరే తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే నీకు తోడుగా భగవంతుడు సహకారం అందిస్తూ ఉంటాడు కాబట్టి, ఎల్లవేళలా నిన్ను రక్షించుకుంటూ ఉంటాడు కాబట్టి. అలాగే నా ఆశీస్సులు నీకు లేవేమో అని ఎప్పుడూ కూడా అపోహ పడవద్దు. అలాగే అలా అనుమానంతో నా వద్ద నువ్వు ఎంత మొరపెట్టుకున్నా కూడా నేను వింటూ ఉంటాను, కానీ నీకు మాత్రం నా నుండి ఎలాంటి సహాయం రాదు. నువ్వు ఒకసారి వెనుకటి రోజులన్నీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకో, అప్పుడు నీకే అర్థమవుతుంది. అంటే నువ్వు ఎంతటి అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే కూడా ఇంకా కష్టాల ఊబిలో ఉన్నటువంటి పరిస్థితిలో నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇచ్చానో, అలాగే నీకు ఎన్నో రకాలుగా సహాయపడ్డాను, అలాగే నీకు ఆ కష్టం నుండి బయటపడే విధంగా నేను సహకారం అందించాను. కానీ అవన్నీ కూడా నువ్వు పూర్తిగా మర్చిపోయావు కదూ. అసలు బాబా ఉన్నాడా అని నన్నే ప్రశ్నిస్తున్నావా? ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకున్నట్లయితే నీ వెనుకటి రోజులన్నీ కూడా పూర్తిగా నీకే అర్థమవుతుంది. బాబా ఉన్నాడో లేడో, నిన్ను ఎన్ని కష్టాల నుండి కాపాడాడో, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతాయి. నువ్వు ఇంత ధైర్యంగా ఉన్నావంటే ఇప్పటికీ కూడా నా రక్షణ లేకుండానే నువ్వు ఇంత ధైర్యంగా నిలబడి ఉన్నావా చెప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించాయి. నీలో ఉన్నటువంటి అనుమానం అనే పెనుభూతాన్ని కూడా బయటకు తరిమాయి. నీకున్నటువంటి చెడు రోజులన్నీ కూడా గడిచిపోయేలా చేస్తాను. ఇతరులు చెప్పేదాని గురించి ఆలోచిస్తూ అలాగే నీ పనిపై నువ్వు శ్రద్ధ వహించకుండా ఏం చేయాలనేది ప్రతి ఒక్కరూ కూడా నీకు సలహాలు ఇవ్వడం వలన ఆ తికమకలో ఉండి నువ్వు అసలు ఏ పని చేయాలనేది నీకే ఆలోచనకు తగినటువంటి విధంగా రావడం లేదు. చూడు, నలుగురు నానా మాటలు చెబుతూ ఉంటారు. అలాగే నిన్ను ఒకరు విమర్శిస్తూ ఉంటే ఒకరు పొగుడుతూ ఉంటారు. కాబట్టి వారి మాటలన్నీ కూడా నువ్వేమీ పట్టించుకోకుండా నీ మనసుకు నీకు ఏది మంచిదనిపిస్తే ఆ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అంతే తప్ప ఒకరి కోసం నీ జీవితాన్ని త్యాగం చేయవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో నీ మనసుకు సంతోషంగా ఉండేటటువంటి క్షణాలను కూడా ఎవరి కోసమో నువ్వెందుకు దూరం చేసుకోవాలి?
అలాగే వారు పెట్టేటటువంటి నియమ నిబంధనలన్నీ కూడా నువ్వెందుకు పాటించాలో చెప్పు. కాబట్టి నలుగురు నాలుగు మాటలు చెబుతూ ఉంటారు, అలాగే అంటూ ఉంటారు. కానీ అవన్నీ కూడా విని విన్నట్లుగా వాళ్ళ నుంచి దూరంగా పక్కకు జరిగిపో, అంతే తప్ప తిరిగి వారికి ఎలాంటి సమాధానం కూడా ఇవ్వవద్దు. నీ మనసుకు ఏదైతే నచ్చుతుందో ఆ పనిని మాత్రమే చెయ్యి. అలాగే ఆ పని నువ్వు చేస్తున్నప్పుడు మనసు పెట్టి చెయ్యి. అది భగవంతుని యొక్క అనుగ్రహంతో తప్పకుండా విజయవంతమవుతుంది. అలాగే ఎవరూ నిన్ను గౌరవించడం లేదని, అలాగే ఎవరూ నిన్ను పొగడటం లేదని, లేదంటే ఎవరి ప్రేమను నువ్వు పొందాలని ఎప్పుడూ కూడా తహతహలాడిపోవద్దు. ఎందుకంటే ఈ జీవితంలో ఎవరు ఎప్పటి వరకు తోడుంటారో ఎవరికీ తెలియదు. కాబట్టి నీకు నువ్వుగా తోడుండాలి. కాబట్టి నిన్ను నువ్వు గౌరవించుకో, నిన్ను నువ్వు పొగడ్తలు, లేదంటే నీలో ఏదైనా తప్పున్నప్పుడు నిన్ను నువ్వు విమర్శ చేసుకో, నిన్ను నువ్వు ప్రేమగా పలకరించుకో. అలాగే నీ చిరునవ్వుతో రోజును మొదలుపెట్టు. అంతే తప్ప ఎవరి కోసమో నీ జీవితాన్ని త్యాగం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇక నిన్ను నమ్ముకున్న వారికి, అంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ బిడ్డల కోసం, లేదంటే నిన్ను నమ్మినటువంటి నీ స్నేహితుల కోసం, ఇలా వారి కోసమైనా ఏదైనా కానీ ఒక సలహాను పాటించు. కానీ వారి కోసమే నీ జీవితాన్ని మాత్రం బందీ చేసుకొని నిన్ను నువ్వుగా ఎటువంటి సంతోషాలకు లోను కాకుండా ఒంటరి జీవితాన్ని అనుభవించే విధంగా ఎక్కువగా ఆలోచిస్తూ, ఆందోళన చెందుతూ, భయపడిపోతూ జీవితాన్ని మాత్రం గడపవద్దు. నీవు నాపై ఎంత అనుమానం పెంచుకున్నప్పటికీ కూడా నీవు నా భక్తురాలువే, నువ్వు నా భక్తుడివే. కాబట్టి నేను ఎట్టి పరిస్థితిలో కూడా నీ చేయి విడిచిపెట్టి నేను ఎక్కడికి పోను. నేను నీకెప్పుడూ కూడా నీ పక్కనే ఉంటూ అన్ని విధాలుగా అన్నీ నేను గమనిస్తూనే ఉంటాను. నీకు అడుగడుగున మార్గనిర్దేశం చేస్తూ ఉంటాను. ఈ చేతులు ఎప్పుడూ కూడా మిమ్మల్ని పట్టుకుని మిమ్మల్ని జాగ్రత్తగా ఒక మంచి దారిలో పెట్టించడానికి మాత్రమే పనికొస్తాయనుకోండి. నేను మీతో ఉన్నానని మీరు నమ్మినప్పుడు చుట్టూ మీకు నా రూపం కనిపిస్తుంది. నువ్వు నన్ను అడిగావు కదా, ప్రతిరోజు కూడా నీ ముందు కూర్చొని నీతో మాట్లాడుతూ ఉన్నాను కదా బాబా, నా బాధంతా కూడా నీతో పంచుకుంటున్నావని నాకు కూడా తెలుసు. నేనేమీ నీ మాటలు వినడం లేదనుకుంటున్నావా? కాకపోతే నీ మనసులో ఉన్నటువంటి ఆ అనుమానాన్ని పక్కన పెట్టి అప్పుడు నా ముందు కూర్చొని నాతో మాట్లాడు. తప్పకుండా నా యొక్క మాటలు కూడా నీకు వినిపిస్తాయి. అలాగే నా స్పర్శ కూడా నీకు అర్థమవుతుంది. ఎందుకు నీలో ఉన్న అనుమానాన్ని బయటకు పంపించు అని చెబుతున్నానో తెలుసా? ఎవరైనా కానీ ప్రేమపూర్వకంగా పిలిచేటటువంటి పిలుపుకే కదా లొంగిపోతారు. అంతే, భగవంతుడు కూడా అంతే. ఎవరైతే ప్రేమపూర్వకంగా నిష్కల్మషమైనటువంటి మనసుతో పిలుస్తారో, వారికి ఉన్నటువంటి బాధను కోరికను చెప్పుకుంటారో, అప్పుడు వారు కూడా తప్పకుండా వారి వంతుగా ఏదో ఒక సహాయాన్ని అయితే అందిస్తారు. నిజాయితీతో నువ్వు చేసేటటువంటి ప్రార్థనను నేను స్వీకరిస్తూనే ఉన్నాను బిడ్డ. నీ పనిని నేను తప్పకుండా నెరవేరుస్తాను. నేను పూర్తిగా శ్రద్ధ సబూరి ఉన్న చోట నా యొక్క నివాసాన్ని ఏర్పరచుకొని ఉంటాను.
చీకటిని చూసి భయపడవద్దు. జీవితం సుఖదుఖాల సమ్మేళనం అని తెలుసుకో. సుఖాన్ని మాత్రమే అనుభవించేవారు బాధను కూడా అనుభవిస్తారని తెలుసుకో. కాబట్టి ఈ కష్టకాలంలో నీకు ఎవ్వరూ కూడా తోడు లేకపోయినా నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఎంచుకున్నటువంటి పనిని నువ్వు పూర్తి చేసేటటువంటి విధంగా నీ ద్వారా మంచి మంచి ఆలోచనలను సృష్టిస్తాడు. ఎవరి మాటలను ఎక్కువగా నమ్మి వారి కోసం నువ్వు తహతహలాడిపోయి నీ పనిపై శ్రద్ధ వహించకుండా నీకు లక్ష్యం అంటే ఏమిటో గుర్తు లేకుండా చేసుకోకు. నీ మనసును నువ్వు పాడు చేసుకోకు. ఎక్కువగా ఆలోచించుకో. నా అభయాన్ని నీకు తప్పకుండా ప్రసాదించబోతున్నాను. అది నీవు తప్పకుండా అందుకునే రోజు కూడా దగ్గరలోనే ఉంది. అంతవరకు కాస్త సహనంగా ఉండు, సంతోషంగా ఉండు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వేజనా సుఖినోభవంతు.